పూజా కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి సతీమణి గారు ఇద్దరు రాబోతున్నారు. ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. మొదటి పూజా కార్యక్రమాన్ని శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జరపాలని మా ఉత్సవ కమిటీ నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి ఉత్సవ కమిటీ యొక్క విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి మొదటి పూజకు వస్తామన్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మా ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మధ్యాహ్నానికి గవర్నర్ గారు మధ్యాహ్నం వస్తామని చెప్పారు మూడింటికి, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చాలామంది వీఐపీలు వస్తూ ఉంటారు కాబట్టి మా హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మని మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముఖ్యమంత్రితో పాటే వస్తారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ డిపార్ట్మెంట్లు అందరినీ కూడా ముందటి నుంచే వారిని అలర్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్లు మరి కోఆర్డినేషన్తో ఖైరతాబాద్ వినాయకుడికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా ముఖ్యమంత్రి గారే ప్రత్యేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆదేశాలు ఇచ్చారు. దానికి నేను ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ప్రధానంగా హైదరాబాద్ సిటీలో అన్ని మండపాలకు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి గారు తీసుకోవడం చాలా సంతోషదాయకం. అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, రేపు ముఖ్యమంత్రి గారికి చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలకబోతున్నాం కళాకారులతోని. అదేవిధంగా వివిధ కళారూపంలో వచ్చేటువంటి కళాకారులు మరి కోలాటాలు ఆడుతూ, దాండియా ఆడుతూ ముఖ్యమంత్రి గారిని ద్వారకా హోటల్ నుండి ఇక్కడ వరకు బ్రహ్మాండమైనటువంటి మంగళ హారతులతో స్వాగతం పలకబోతున్నాం. మరి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం అయిన అనంతరం ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ ద్వారా సన్మాన కార్యక్రమం ఉంటుంది ఇక్కడ ఇదే వేదిక మీద. ఆ సన్మానాలు ఏర్ అయిపోయిన తర్వాత, మొదటి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ రోజు ప్రసాదాలు, నిత్య ప్రసాదాలు పంపించేటువంటి కాన కార్యక్రమం కాబట్టి, ఎందుకంటే ఖైరతాబాద్లో ఈ పదకొండు రోజులు నిత్య కళ్యాణం, పచ్చతోరణం, ఖైరతాబాదులో వెలిసేటువంటి, కైలాసంలో వెలిసేటువంటి ఖైరతాబాద్ వినాయకుడికి ఈ యొక్క శాంటిటీ ఉంది. ఇక్కడ వచ్చి ఏ భక్తుడైనా కూడా ఎక్కడెక్కడి నుండో వస్తారు, దే ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి దేశం నుంచి, ఎక్కడెక్కడ నుంచో దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి భక్తులు దర్శనం చేసుకొని ఇక్కడ కోరికలు తీర్చుకొని వారు ఎంతోమంది ఉన్నారు. వారు కోరుకున్న కోరికలు తీరినాయని చెప్పి మళ్ళీ సంవత్సరం వచ్చి మళ్ళీ మొక్కులు చేసుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మేము ఈసారి ప్రత్యేకత ఏంది అంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు మా ఖైరతాబాద్లో ఉన్నటువంటి అడాక్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీడియా సోదరులకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీరు చూపినటువంటి యొక్క ఆదరణ కానీ, అదేవిధంగా ఈ మీడియా వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఖైరతాబాద్కు వినాయకుడికి ఉన్నటువంటి ప్రత్యేకతను మీరు చాటి చెప్పడంలో మీ ప్రత్యేకత ఎక్కువ ఉంది కాబట్టి మీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పదకొండు రోజులు కూడా మీరు సహకరించాలని, మీకు కూడా ఇక్కడ రోజు ప్రసాదాలు కానీ భోజనాలు కానీ సపరేట్గా ఇక్కడ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో మీడియా వాళ్ళకు, వాలంటీర్స్కి అందరికీ భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. డైలీ ప్రసాదాలు కూడా ఇక్కడే ఉంటాయి. అందరికీ ఉచిత ప్రసాదాలు, ప్రసాదాలు ఎవరు కొనాల్సిన అవసరం లేదు, ఉచితంగా ప్రసాదాలు పంపిణీ ఉంటాయి. కాబట్టి వచ్చిన ప్రతి భక్తుడికి సుమారు రోజుకి పది ఇరవై వేల మంది వచ్చినా పర్లే, లక్ష మంది వచ్చినా పర్లే, ప్రసాదాలు మాత్రం కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. Thank you.